ఒక్కసారి ఊహించండి, ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకుని ఏళ్ల తరబడి అంతా ఓకే అని చెప్పి దిఢీరన ఒకరోజు మాట మార్చేస్తే ఎలా ఉంటుంది? సరిగ్గా ఇలాంటి ఓ సంఘటనే కొంతమంది భూయజమానుల జీవితాలను తలకిందులు చేసింది. దశాబ్దాలపాటు సాగిన ఓ సుదీర్ఘ న్యాయ పోరాటం వెనుక అసలు కథేంటో ఇప్పుడు వివరంగా చూద్దాం. చూడండి, ఈ మొత్తం వివాదానికి కారణం ఈ ఒక్క ప్రశ్నే. ఒకసారి ఫైనల్ అని చెప్పిన తర్వాత ప్రభుత్వానికి మళ్లీ మాట మార్చే హక్కు ఉంటుందా? అసలు జారీ చేసిన ఉత్తర్వులకు ప్రభుత్వాలు కట్టుబడి ఉండక్కర్లేదా? ఈ ప్రశ్నల చుట్టూనే ఈ మొత్తం కథ నడుస్తోంది.
ఈ మొత్తం వ్యవహారాన్ని మనం నాలుగు భాగాలుగా చూద్దాం. ముందుగా ఈ వివాదానికి మూలమైన ఆ భూమి హక్కు కథేంటో తెలుసుకుందాం. ఆ తర్వాత ఏళ్లపాటు సాగిన ఆ లీగల్ ఫైట్ ఎలా జరిగిందో చూద్దాం. ఇక మూడో భాగంలో ప్రభుత్వం ఊహించని విధంగా ఎలా యూటర్న్ తీసుకుందో, ఫైనల్గా ఈ గొడవకు కోర్టు ఎలా ముగింపు పలికిందో పరిశీలిద్దాం.
సరే, మరి కథలోకి వెళ్ళిపోదాం. అసలు ఈ వివాదానికి కారణమైన భూమికి దాని యజమానులకు మధ్య ఉన్న సంబంధం ఎప్పుడు, ఎలా మొదలైందో ఇప్పుడు చూద్దాం.
ఈ టైంలైన్ గమనించండి. ఈ కథ 1963లో మొదలైంది. అప్పుడే ఈ భూమికి మొదటిసారిగా హక్కులు కల్పించారు. ఏళ్లు గడిచాయి. 2003-5 మధ్యలో ప్రస్తుత యజమానులు ఆ భూమిని చట్టబద్ధంగా కొనుగోలు చేశారు. అంతేకాదు, తిరుపతి అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటే తుడా నుండి లేఅవుట్ పర్మిషన్లు కూడా పొందారు. అంతా సవ్యంగానే సాగుతోంది అనుకుంటున్న టైంలో 2010లో ఓ న్యూస్ పేపర్ ఆర్టికల్తో వివాదం మొదలైంది.
ఈ కేసును అర్థం చేసుకోవాలంటే రఫ్ పట్టా అంటే ఏంటో తెలియాలి. సింపుల్గా చెప్పాలంటే ఇదొక ప్రాథమిక ఆమోదపత్రం లాంటిది. అంటే ఫైనల్గా రైత్వారీ పట్టా ఇచ్చే ముందు అవును, ఈ భూమిపై మీకు హక్కు ఉంది అని ప్రభుత్వం ప్రాథమికంగా గుర్తించడమన్నమాట. అందుకే యజమానుల వాదనకు ఇదే లీగల్గా ఒక బలమైన ఫౌండేషన్ అయ్యింది.
ఇక్కడ్నుంచి అస్సలు పోరాటం మొదలైంది. తమ హక్కును నిరూపించుకోవడానికి ఈ భూయజమానులు ప్రభుత్వ ఆఫీసుల చుట్టూ, కోర్టుల చుట్టూ ఏళ్లపాటు తిరగాల్సొచ్చింది. అది అంత ఈజీ జర్నీ అయితే కాదు.
వాళ్ళ పోరాటంలో అడుగడుగునా ఎదురుదెబ్బలే. మొదట జాయింట్ కలెక్టరు వాళ్ళ డాక్యుమెంట్లను రద్దు చేశారు. ఆ తర్వాత కమిషనర్ ఆఫ్ అపీల్స్ కూడా అదే మాటన్నారు. అయినా వాళ్లు నిరాశపడలేదు. పట్టు వదలకుండా నేరుగా రాష్ట్ర ప్రభుత్వానికే అపీల్ చేసుకున్నారు. చివరికి 2016లో వారి పోరాటానికి ఒక పెద్ద విజయం దక్కింది.
ఈ విజయం వెనకున్న కీలకమైన పాయింట్ ఇదే. 2016లో స్వయంగా ప్రభుత్వమే ఒక ముఖ్యమైన విషయాన్ని క్లియర్ చేసింది. కేవలం నీళ్లు నిండినంత మాత్రాన ఒక ప్రైవేట్ భూమి ఆటోమేటిక్గా ప్రభుత్వ చెరువైపోదు అని తేల్చి చెప్పింది. ఈ ఒక్క లాజిక్కే కేసును పిటిషనర్ల వైపు తిప్పింది.
ప్రభుత్వమే తమకు అనుకూలంగా ఆర్డర్స్ ఇవ్వడంతో భూయజమానులు హమ్మయ్య అనుకున్నారు. ఇక ఈ గొడవ ముగిసిపోయిందని, తమ హక్కులు నిలబడ్డాయని భావించారు. ఆ 2016 ఆర్డర్తో కథకు శుభం కార్డు పడిందని అందరూ అనుకున్నారు.
కానీ కథ ఇక్కడితో ముగియలేదు. ఇక్కడే అసలు ట్విస్ట్. ప్రభుత్వం తన సొంత ఫైనల్ ఆర్డర్కు వ్యతిరేకంగా వ్యవహరించింది. ఇది కథలోని మూడవ అత్యంత నాటకీయమైన భాగం.
ఈ రెండు పత్రాల మధ్య ఉన్న తేడా చూడండి. 2017లో మా పాత ఆర్డర్స్ అమలు చేయండి, వాళ్లకి పాస్బుక్స్ ఇవ్వండి అని ఆదేశించిన ప్రభుత్వమే సరిగ్గా 3 ఏళ్ల తర్వాత 2020లో ఆ ఆదేశాలను వెనక్కి తీసుకుంటున్నాం అని చెప్పింది. ఇది నిజంగా షాకింగ్ యూటర్న్.
అన్నిటికన్నా ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే, ఇంత పెద్ద నిర్ణయం తీసుకునే ముందు ప్రభుత్వం భూ యజమానులకు కనీసం ఒక మాట కూడా చెప్పలేదు. వాళ్ల వాదన వినలేదు. ఎలాంటి నోటీసు ఇవ్వలేదు. ఇది చాలా ప్రాథమికమైన న్యాయ సూత్రాన్ని ఉల్లంఘించడం లాంటిది. ఇక భూ యజమానులకు మిగిలిన చివరి ఆశ ఒకే ఒక దారి, న్యాయస్థానం. వాళ్లు హైకోర్టు తలుపు తట్టారు. ప్రభుత్వ చర్య కరెక్టా కాదా అని తేల్చమని కోరారు. ఇప్పుడు కథ చివరి అంకంలో న్యాయస్థానం ఏం చెప్పిందో చూద్దాం.
హైకోర్టు ఈ సంక్లిష్టమైన సమస్యను రెండు సింపుల్ ప్రశ్నలుగా మార్చింది. ఒకటి, నోటీసివ్వకుండా నిర్ణయాన్ని మార్చవచ్చా? రెండు, ఒకసారి ఫైనల్ డెసిషన్ ఇచ్చాక అదే అధికారి దాన్ని మళ్లీ రివ్యూ చేయవచ్చా? మొదటి ప్రశ్నకు హైకోర్టు చాలా క్లియర్గా సమాధానమిచ్చింది. పిటిషనర్లకు ఎలాంటి ముందస్తు నోటీస్ ఇవ్వలేదని నిర్ధారించింది. నోటీసు ఇవ్వకపోవటమనేది కేవలం ఒక చిన్న పొరపాటు కాదు. ఇది సహజ న్యాయం అనే ప్రాథమిక సూత్రాన్ని ఉల్లంఘించడమే అని కోర్టు తేల్చి చెప్పింది. అంటే ఎవరి జీవితాన్నైనా ప్రభావితం చేసే నిర్ణయం తీసుకునే ముందు వాళ్ల వాదన కూడా వినాలి. ఇది చాలా బేసిక్ రూల్ అన్నమాట.
ఇక రెండో ప్రశ్నకు సమాధానంగా కోర్టు మరో కీలకమైన తీర్పు ఇచ్చింది. ప్రభుత్వానికి తన స్వంత ఉత్తర్వులను సమీక్షించే చట్టపరమైన అధికారం లేదని స్పష్టం చేసింది.
దీన్ని లీగల్ టర్మ్స్లో ఫంకస్ అఫీషియో అంటారు. సింపుల్గా చెప్పాలంటే, క్రికెట్ అంపైర్ అవుట్ అని వేలు పైకెత్తిన తర్వాత మళ్ళీ అయ్యో సారీ, not out అని తన నిర్ణయాన్ని మార్చుకోలేడు కదా, అలాగే అన్మాట. ఒక అధికారి ఒక కేసులో ఫైనల్ తీర్పు ఇచ్చాక దానిపై వాళ్ల డ్యూటీ అయిపోతుంది. మళ్లీ అదే ఫైల్ను తెరిచే అధికారం వాళ్లకు చట్టప్రకారం ఉండదు.
ఈ రెండు కారణాల వల్ల ప్రభుత్వం తన అధికార పరిధిని దాటి ప్రవర్తించిందని హైకోర్టు బలంగా చెప్పింది. చట్టం ప్రకారం తనకు లేని అధికారాన్ని ప్రభుత్వం వాడింది అని స్పష్టం చేసింది.
ఈ ఒక్క నంబర్ చూడండి, 57 సంవత్సరాలు. 1963లో మొదటిసారి పట్టాలు పొందినప్పటినుండి ఈ అనిశ్చితి కొనసాగింది. అంటే ఒక మనిషి జీవితంలో ఎంత పెద్ద భాగమో ఆలోచించండి. ఇంత సుదీర్ఘకాలం పాటు పిటిషనర్లు ఎదుర్కొన్న పోరాటాన్ని ఈ సంఖ్య తెలియజేస్తుంది.
ఫైనల్గా హైకోర్టు ఆ 2020 నాటి ప్రభుత్వ మెమో చట్టవిరుద్ధం, ఏకపక్షం అని తేల్చి దాన్ని పూర్తిగా కొట్టేసింది. దీంతో దశాబ్దాలపాటు సాగిన పోరాటానికి ముగింపు పడింది. భూయజమానుల హక్కులకు న్యాయం జరిగింది.
ఈ కేసు మనందరి ముందు ఒక పెద్ద ప్రశ్నను ఉంచుతుంది. ఒక ప్రభుత్వ నిర్ణయాన్ని మనం ఎప్పుడు నిజంగా ఫైనల్గా నమ్మాలి? ప్రభుత్వాలు తమ మాట మీద నిలబడాల్సిన బాధ్యత ఎంత? ఇది కేవలం చట్టపరమైన ప్రశ్నే కాదు, మన పాలనా వ్యవస్థపై నమ్మకానికి సంబంధించిన ప్రశ్న కూడా.